ఏడున్నవేనా పల్లె, నువ్వు ఏడున్నవేనా తల్లి, తల్లి రొమాయమ్మ ప్రేమ గల్ల తల్లి, ఏడ ఉన్నా గాని నిన్ను మరవానమ్మ. ఏడున్నవేనా పల్లె, నువ్వు ఏడున్నవేనా తల్లి. బతుకు తెరువు కోసం బాట బట్టినా, పొట్ట తిప్పుల కోసం సౌదీకొచ్చినా, నెలలు గడిసిపాయే ఏండ్లు గడిసిపాయే, ఏడేళ్ల పొద్దాయే, వత్తామంటేనేమో తగరాని వ్యాధొచ్చి అడ్డు, ఉన్న ప్లట్లు కూడా బందయిపోయినాయి. నేనెట్ల వత్తును తల్లి, అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె, అమ్మ నేనెట్ల అమ్మ నిన్నెట్ల చూత్తూనే పల్లె. వత్తామంటేనేమో ఏజెంటుగాడు, పోతానంటేనేమో లక్ష గట్టు మానే, ఉంటానేమో నువ్వు తల వంచి పని అయ్యి మానే, వాడు పోతే లక్ష గట్టు మానే, వాడు తల వంచి పని అయ్యి మానే. ఏడున్నవేనా పల్లె, నువ్వు ఏడున్నవేనా తల్లి. ఎండిపోయిన రొట్టెలు నేను తినుకుంటా, నాసు గట్టిన ఇల్లు నేను దాగుకుంటా, కారండాడివిలో గొర్రె కాసుకుంటానమ్మా. నేను కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి, కాలమెల్లదిత్తి తల్లి, నేను కడుపు కట్టుకుంటి తల్లి. వచ్చే రోజులు కూడా ముందు వస్తున్నాయి నమ్మా, నీ ఒడిలోకు వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి. నీ ఒడిలోకు వస్తాను తల్లి, నన్ను సల్లంగా దీవించు తల్లి.